అది నారా వారి సారా అంటున్నారు కానీ అది జోగి వారి సారానే అని జనార్దన్ రావు చెప్తున్నారు.
<laughs> జోగివారి సారా అయితే అసలు జనార్దన్ రావు అనే వ్యక్తి అంటే మా ఇబ్రహీంపట్నం, నేను నాకు చిన్నప్పటి నుంచి నేను అక్కడ పుట్టి పెరిగాను కాబట్టి ప్రతి ఒక్క గడప తెలుసు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆల్మోస్ట్ అందరినీ పేరుతోనే పిలుస్తాం.
అంతే పొలిటికల్.
ఆల్మోస్ట్ మా వీధి అంటే చిన్న మా తాతగారు వాళ్ళ మా వీధిలోనే వీళ్ళ చిల్లర షాపులు, పచారీ కొట్లు, ఇది వాళ్ళ తాతగారి. తర్వాత మా నాన్నగారు మేము వచ్చిన వాళ్ళ నాన్నగారు వాళ్ళ పచారీ షాపులు,
సో వాళ్ళ కుటుంబంతో తరాలుగా సంబంధం ఉంది, అంటే పరిచయం ఉంది.
తరాలు తెలుసు, పరిచయం. అక్కడ నాకు అందరూ పేరు పెట్టి పిలిచే స్వతంత్రం కదా.
అంతే, అక్కడే ఉంటారు కాబట్టి.
వాళ్ళు పెళ్ళిళ్ళకి పిలుస్తారు, నేను వెళ్తూ ఉంటాను, మా శుభకార్యాలు వస్తే మేము కార్డులు ఇస్తాం, ఇవన్నీ జరిగే తత్వం. జనార్దన్ రావు అనే వ్యక్తితో ఎప్పుడూ కూడా స్నేహ సంబంధాలు కానీ, లేకపోతే వ్యాపార సంబంధాలు కానీ, ఎక్కడికైనా అతనితో మనం కలిసి వెళ్ళటం కానీ, ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా జరిగిన ప్రసక్తి తెలుసు, తెలుసు, నైబర్గా తెలుసు.
జస్ట్ తెలుసు అంతే, మీ వీధిలో ఉంటాడు కాబట్టి మీ నైబర్గా తెలుసు.
అంతేగాని ఆ మకిలీని తీసుకొచ్చి నా మీద అంటే ఇప్పుడు దక్షిణాఫ్రికా నుంచి పట్టుకున్న తర్వాత అతను ఏదో దక్షిణాఫ్రికా నుంచి ఫోన్లో మాట్లాడినప్పుడు కానీ, లేకపోతే అతను గన్నవరం ఎయిర్పోర్ట్లో అతన్ని రెడ్ కార్పెట్ వేసి చక్కగా స్వాగతం చెప్పారు డిపార్ట్మెంట్ అప్పుడు కానీ, అతన్ని విచారించినప్పుడు కానీ, లేదు రిమాండ్ రిపోర్ట్ కోర్టుకి సబ్మిట్ చేసినప్పుడు కానీ, లేదు ఇతను కోర్టుకి ఆధారపరిచినప్పుడు కోర్టులో కానీ, ఎక్కడా కూడా ఈ పరిస్థితి రాలా, ఇక రాలా. అతను అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే అనుకుంటానండి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక ప్రెస్ మీట్ పెట్టి విస్తుపోయే నిజాలు బయటకు వచ్చేస్తాయి.
బయటకు వచ్చేస్తే ఈ సీట్ని ఏర్పాటు చేస్తున్నాం.
విస్తుపోయే నిజాలు అంటే ఓహో మంచి ఎవరినాడు పట్టుకుంటున్నాడేమో జయచంద్రారెడ్డినో, లేకపోతే వాళ్ళ క్యాబినెట్లో ఉన్న వాళ్ళని ఏమన్నా బయటికి తీసుకొచ్చేస్తున్నాడేమో అని చెప్పి అనుకున్న జనం అంతా తీసుకొచ్చేసరికి బురద నా మీద వేసేసి అతనితో ఒక వీడియో, ఆ వీడియో సిట్టోళ్ళు రిలీజ్ చేశారా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసిందా, పోలీస్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసిందా, చంద్రబాబు నాయుడు చేశాడా, లోకేష్ చేశాడా, ఎవడో తెలియదు.
సురేంద్రనాథ్.